కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
3.5 ఏళ్లకు పైగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతోంది సార్. ట్రంప్ 28 పాయింట్ పీస్ ప్లాన్ని ప్రకటించారు. ఈ పీస్ ప్లాన్ ప్రకటించి కూడా చాలా రోజులైంది. అయినా కూడా ఎందుకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగడం లేదు సార్?
అంటే మౌలికమైన ఇష్యూస్ ఎప్పుడు రష్యా మొదటి నుంచి ఒకే స్టాండ్లో ఉంది. స్టాండ్ మార్చుకుంటున్నది అమెరికా. డే వన్ నుంచి, యుద్ధం మొదలు కాకముందు నుంచి కూడా రష్యా స్టాండ్ ఒకటే, మా భద్రతకు ముప్పు వాటిల్లే రీతిలో NATO మా పొలిమేరల్లాగా రాకూడదు. NATO బలగాలు మా పొలిమేరల్లోకి వస్తే మా సరిహద్దున శత్రువులను పెట్టుకొని మేము దేశాన్ని కాపాడుకోలేము. మాకు కోల్డ్ వార్ ముగిసిన సమయంలో అప్పటి American foreign minister Mikhail Gorbachev మధ్య జరిగిన చర్చల్లో కూడా ఈ NATO ఈస్ట్ వర్డ్గా ఎక్స్పాండ్ కాదు అనే ఒక అండర్స్టాండింగ్. కానీ NATO ఈస్ట్ వర్డ్గా ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది, రష్యా అభ్యంతరం చెబుతూ వచ్చింది. ఆఖరికి ఉక్రెయిన్ కూడా NATO లో చేర్చుకోవాలని ప్రయత్నం చేసిన సమయంలో, NATO లో ఉక్రెయిన్ చేరాలనుకుంటున్న సమయంలో రష్యా యుద్ధం ప్రకటించింది. అందువల్ల రష్యా స్టాండ్ మొదటి నుంచి ఒకటే, NATO మా సరిహద్దుల దాకా రాకూడదు, మీకు న్యూట్రాలిటీ ఆఫ్ ఉక్రెయిన్ ఉండాలి, అంటే ఉక్రెయిన్ న్యూట్రల్గా ఉండాలి. ఇది రష్యన్ స్టాండ్, ఇప్పటికీ వాళ్ళ స్టాండ్ అదే. ఆ స్టాండ్ విషయంలో అమెరికా, యూరప్ ఖచ్చితమైన వైఖరి తీసుకోలేకపోతున్నారు. NATO లో ఉక్రెయిన్ చేర్చుకోరు, చేరదు అనే వరకు ఇప్పుడు దాదాపు అండర్స్టాండింగ్ వచ్చేసింది. ఎందుకంటే ట్రంప్ కూడా గట్టిగా ఉన్నాడు, అర్థమైపోయింది. ఈవెన్ యుద్ధానికి ముందు ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు కూడా NATO లో ఉక్రెయిన్ చేర్చుకుంటే చాలా సమస్యలు వస్తాయంటే అప్పుడున్న బైడెన్ ప్రభుత్వం దూకుడు ప్రదర్శించింది NATO లో చేర్చుకోవటానికి. సో దాంతో యుద్ధం ప్రారంభమైంది. సో పుటిన్ హెచ్చరించాడు కూడా, మీరు గనక ఈ విషయంలో ముందుకు పోతే యుద్ధం తప్పదని కూడా. కానీ ఇప్పుడు దాదాపు అమెరికా, యూరప్ ఒక అంగీకారానికి వచ్చేసాయి, ఇక NATO లో ఉక్రెయిన్ చేరడం అనేది ఇంపాసిబుల్ అని, అది క్లియర్ అయిపోయింది. కానీ సమస్య ఎక్కడ వచ్చింది? రెండో పాయింట్ దగ్గర, సెక్యూరిటీ ఆఫ్ ఉక్రెయిన్ కు ఏంటి గ్యారంటీ అని. దానికి రెండు రకాల డిమాండ్లు ఉక్రెయిన్ నుంచి, యూరోప్ నుంచి వస్తుంది. NATO బలగాలు ఉక్రెయిన్లో ఉండాలి అని, ఉక్రెయిన్ సైన్యాన్ని బలోపేతం చేయాలి. దీనికి రష్యా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అందువల్ల పుటిన్ చెప్పేటువంటి పీస్ ఒప్పుకోవాలంటే ఒకటి, ఉక్రెయిన్ NATO లో చేర్చుకోకూడదు, అది దాదాపు క్లియర్. NATO బలగాలు ఉక్రెయిన్ గడ్డ పైన ఉండకూడదు.
దీనికి సమస్యగా ఉంది. అమెరికా కాస్త మా బలగాలు ఉండవు అంటున్నా కూడా యూరోపియన్ ఫోర్సెస్ అన్న ఉండాలి, ఈవెన్ అమెరికన్ ఫోర్సెస్ ఏ ఉండాలి అనేది ఉక్రెయిన్ డిమాండ్. యూరోప్ డిమాండ్ కూడా అదే. లేకపోతే రష్యా ఇవాళ కాకపోతే రేపైనా అటాక్ చేస్తుంది. మూడవది, ఉక్రెయిన్ ఆర్మీని లిమిట్ చేయాలన్నది రష్యా వాదన. లేకపోతే ఉక్రెయిన్ NATO బలోపేతం చేస్తూ ఉంటుంది మిలిటరీగా, ఆ తర్వాత మాపై యుద్ధం చేస్తుంది. అంటే రష్యా మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే మాకు ఉక్రెయిన్తో కాదు యుద్ధం జరుగుతున్నది, యాక్చువల్గా మేము యుద్ధం చేస్తున్న NATO తో అని. ఎందుకంటే ఉక్రెయిన్ ఫైర్ చేసే వెపన్స్ లో అత్యధిక NATO సప్లైడ్ వెపన్సే, ఉక్రెయిన్ యూజ్ చేస్తున్న ఇంటెలిజెన్స్ NATO ఇంటెలిజెన్సే. అందువల్ల రియల్ గా వార్ జరుగుతున్నది రష్యా ఉక్రెయిన్ మధ్య కాదు, ఉక్రెయిన్ వెనకాల అమెరికా యూరోప్ ఉండి యుద్ధం జరిపిస్తున్నాయి. సో పుతిన్ వాదన ఏంటి, మీరు యుక్రెయిన్ ఆర్మీని తగ్గించాలి, లేకపోతే భవిష్యత్తులో ఈ పీస్ టైం ఉపయోగించుకొని ఉక్రెయిన్ మళ్ళీ బలమైన మిలిటరీ శక్తిగా తీర్చిదిద్ది అమెరికా యూరోప్ లో రష్యాతో నేరుగా తలపడకుండా ఉక్రెయిన్ భుజాలపైన తుపాకీ పెట్టి మాపై కాలుస్తారు, అంటే ఒక ప్రాక్సీ వార్ జరుపుతారు. అందువల్ల ఉక్రెయిన్ మిలిటరీని తగ్గించాలి అనేది వారి మూడో వాదన. దానికి ఈ సెకండ్ అండ్ థర్డ్ దగ్గర యూరోప్ చాలా గట్టిగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఉక్రెయిన్ సెక్యూరిటీ గ్యారంటీ ఉండాల్సిందే, ఉక్రెయిన్ ఆర్మీని లిమిట్ చేయకూడదు అని. అక్కడ అమెరికా కాస్త అటు ఇటు ఉన్న యూరోప్ గట్టిగా ఉంది, ఉక్రెయిన్ గట్టిగా ఉంది. ఇక నాలుగవది, యుక్రెయిన్ భూభాగాల్ని ఈ యుద్ధ సమయంలో రష్యా 20% వరకు ఆక్రమించేసింది. అవన్నీ రష్యన్ స్పీకింగ్ పీపుల్ ఉన్న ప్రాంతాలు. ఉక్రెయిన్ లో ఒకవైపు ఏమో రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ ఉంటుంది, ఇంకోవైపు ఏమో ఉక్రేనియన్ స్పీకింగ్ పాపులేషన్ ఉంటుంది. రష్యా బార్డర్ లో మీకు రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ ఎక్కువ. అందువల్ల ఆ రష్యాతో వాళ్ళకున్న కల్చరల్ సోషల్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో అందువల్ల ఆ భూభాగాలను మేము ఖాళీ చేసే ప్రసక్తే లేదు అని పుతిన్ చెప్తున్నాడు. అవి వదిలేయడిగా మాకే అని. అవి వదులుకోవటానికి ఉక్రెయిన్ సిద్ధంగా లేదు, యూరోప్ సిద్ధంగా లేదు. ఎంతో కొంత రాజీ పడండి అని అమెరికా చెప్తుంది, ట్రంప్ చెప్తుంది, కొన్ని వదిలేయండి, కొన్ని ఉంచుకోండి, కొన్ని రష్యాను వదిలేవద్దామని. అటు రష్యా కొన్ని వదిలేయటానికి కూడా రెడీగా లేదు. అన్ని వదిలేయాలి అంటే అసలే మీకు క్వశ్చన్ లేదు. అందువల్ల ఆ టెరిటరీస్ విషయంలో ఇంకా తేలలేదు. అందువల్ల ఈ నాలుగు ఫండమెంటల్ ఇష్యూస్ పైన తేలకుండా మీకు 28 పాయింట్ కాదు, 48 పాయింట్ పీస్ ప్లాన్ కూడా సక్సెస్ కాదు. సో అందుకే పుట్టిన ఏమంటే this can only be the basis తప్ప ఆ ఫండమెంటల్ పొజిషన్స్ మేము మారే క్వశ్చన్ లేదని. ఎందుకు రష్యా మారదు? దానికి కూడా రీజన్స్ ఉన్నాయి. ఒకటి, బ్యాటిల్ ఫీల్డ్ లో రష్యా క్లియర్ సుపీరియారిటీ ఎస్టాబ్లిష్ చేసింది. యుద్ధ భూమిలో ఆధిక్యతలో ఉండి అప్పర్ హ్యాండ్ లో ఉన్న దేశం ఎందుకు రాజీ పడుతుంది? రెండు, స్ట్రాటజిక్ గా కూడా రష్యాకు అనుకూలంగా వాతావరణం మారింది ట్రంప్ రావడంతో. అంతకుముందు అమెరికా యూరోప్ బలంగా ఏకంగా ఐక్యంగా ఉక్రెయిన్ సపోర్ట్ చేస్తే ఇప్పుడు ట్రాన్స్ అట్లాంటిక్ అలయన్స్ అంటారు. ఆ యుఎస్ యూరోప్ అలయన్స్ లో డివిజన్ వచ్చింది. మీకు ట్రంప్ గతంలో లాగా ఉక్రెయిన్ విషయంలో గట్టిగా రష్యాను వ్యతిరేకించే వైఖరి తీసుకోవడం లేదు. అందువల్ల స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ కూడా వచ్చింది. థర్డ్, ప్రపంచం కూడా ఉక్రెయిన్ ఇష్యూని పట్టించుకోవడం మానేసింది. ఇక మా వెస్ట్ ఆశించినట్లు రష్యా ఏమీ ఐసోలేట్ కాలేదు. సో అందువల్ల రష్యన్ ఎకానమీ కొలాప్స్ కాలేదు. సో అందువల్ల అడ్వాంటేజ్ పొజిషన్ లో ఉన్న పుటిన్ ఎందుకు వెనక్కి దిగుతాడు? అది వెనక్కి దిగకుండా ఉక్రెయిన్ ఎలా మేము శాంతి ఒప్పుకోవాలని యూరోప్ వాదన. అందువల్ల ఫండమెంటల్ ఇష్యూ సాల్వ్ కానంత కాలం ట్రంప్ ఈ 28 కాదు 58 పాయింట్లు పెట్టినా ముందుకొచ్చే అవకాశమే లేదు.